గిరిజనుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. శనివారం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా సెంటినరీ హాల్ నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధికి, అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. గిరిజనుల పిల్లలు చదువుకుంటున్న పాఠశాలలను అభివృద్ధి చేస్తామన్నారు. జిల్లా వ్యాప్తంగా గిరిజనుల కోసం బాలబాలికలకు పదమూడు ఆశ్రమ పాఠశాలలు, తొమ్మిది గిరిజన వసతి గృహాలు ఉన్నట్లు పేర్కొన్నారు. గిరిజనుల్లో బాల్య వివాహాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. గిరిజన వేషధారణలో చిన్నారులు వేసిన నృత్యాలు ఆకర్షించాయి. ఆదివాసుల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న గిరిజన సంఘాల నాయకులను కలెక్టర్ చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.